ఆమె ఎప్పుడు వరకు దాచింది అంటే, ఎప్పుడు దేవుని కార్యాలు మోషేని తాకాయి, ఎప్పుడు దేవుని కార్యాలు జరగటం ప్రారంభించబడ్డాయి అంటే, నా వల్ల కాదు ప్రభువా, పెట్టెలో పెట్టాను, వదిలేస్తున్నాను నీకు. హోలీశ్వర అందారా ఏంటి, మనం ఎప్పుడు వరకే ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటామో ఆయన కార్యాలు అలా నిలిచి ఉంటాయి. ఎప్పుడైతే నా వల్ల కాదు ప్రభువా, ఇంకా నీ చేతికి అప్పగిస్తున్నాను అని నువ్వు దేవుని చేతికి అప్పగిస్తావో అప్పుడే ఆయన కార్యాలు స్టార్ట్ అవుతాయి. అప్పుడే ఆయన కార్యాలు నీ జీవితంలో ప్రారంభించబడతాయి. మోషే తల్లి 3 నెలలు ఏదో చేసేదని ఊగిపోయింది. దాచేయాలి నా బిడ్డ నేను కాపాడుకోవాలని తల్లి ప్రేమను బట్టి తారడపడ్డది బిడ్డ. కానీ తను తెలుసుకున్న నిజం ఏంటంటే, సత్యం ఏంటంటే, ఎప్పుడైతే నా వల్ల కావట్లేదు ప్రభువా, నేను దాయలేకపోతున్నాను, ఈ శ్రమ నుంచి నేను తప్పించబడలేకపోతున్నాను, నేను పోరాడాను, మనం చేయవలసిన పనులన్నీ చేసి ఇంకా నా వల్ల కాదు, నేను చేయవలసిందల్లా చేశాను, ఇదిగో నీ అప్పగిస్తున్నాను అని నువ్వు ఎప్పుడైతే అప్పగిస్తావో అప్పటి నుండి నీ జీవిత కార్యాలు ఆయన చేతిలో పెట్టిన సమయం నుంచి ప్రారంభించబడతాయి. అద్భుతాలు జరుగుతాయి బిడ్డ, అద్భుతాలు. నీ చేతిలో నీ జీవితాన్ని పట్టుకున్నంతగా సమయము నువ్వు ఆయన కార్యాలు చూడలేవు. నీవు చేయవలసిన కార్యాలు చేసి ఇంకా నా పని అయిపోయింది ప్రభువా, చేయవలసింది నీవు, నీ పని నీకు అప్పగించాలనుకున్నప్పుడు కాడి నుంచి మోషే కార్యాలు అట్లాగే జరగబడ్డాయి. చూస్తున్నాను చూడండి, చెప్తున్నాను చూడండి. మోషే విడిచిపెట్టింది. ఈవెన్ కొద్ది నిమిషాలు లేట్ అయినట్లయితే ఫరో కుమార్తెని దాటి వెళ్ళిపోదును పెట్టే. అదే సమయానికి ఆమె అక్కడికి రావాలని దేవుడు ఆమె హృదయాన్ని ప్రేరేపించాడు. అదే సమయానికి ఫరో కుమార్తెను అక్కడ తీసుకొచ్చాడు. తీసుకురావడమే కాదు, కనుదృష్టి ఆ పెట్టె మీద పడే విధంగా చేశాడు. అంత మాత్రమే కాదు, ఆ పెట్టెలో ఏముందో ఆమె చూడాలనే ఆశ కలిగించాడు. చూడగానే ఆ బిడ్డ చూసింది. అంత మాత్రం బిడ్డ ఉంది పక్కన పాడేయండి అనిపించలేదు. ఆ బిడ్డ నాకు కావాలి అనిపించాడు దేవుడు. దేవుని కార్యాలు బిడ్డ ఏదైనా చేయగలదు నీ జీవితం గురించి. ఎప్పుడైతే దేవుని చేతికి మనం ఇచ్చుకుంటామో ఆయన కూడా ఏం చూస్తాడంటే హృదయాన్ని చూస్తాడు. నీ హృదయంలో నిశ్చితత్వం ఉందా, నీ హృదయంలో నిజాయితీ ఉందా, నీ హృదయంలో నమ్మకత్వం ఉందా అనేది చూస్తాడు. దాన్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. మనం ప్రూవ్ చేసుకున్నట్టయితే దేవునికి అసాధ్యమైనది లేదు. నీ జీవితంలో ఏదనుకుంటున్నావో అది జరిగి తీరతాది, అది జరిగి తీరుతుంది. ఎప్పుడు నువ్వు ఆయన చేతికి అప్పగించి నీ హృదయాన్ని నిశ్చయముగా, నీ హృదయాన్ని నమ్మకంగా నిజాయితీగా ఆయన ముందు నిలబెట్టినప్పుడు దేవుని కార్యం మీకు జరుగుతుంది బిడ్డలారా. ఆయన మనకి కొరకు నిర్మించిన ఉద్దేశాల కంటే గొప్ప ఉద్దేశాలు మనం నిర్మించుకోలేం. కాబట్టి ఒకటి చేయటం మనకి మేలు. ఏంటంటే మన ఉద్దేశాలు, మన ప్రయత్నాలు పక్కన పెట్టి ప్రభువా నీ ఉద్దేశాలను నన్ను నేను అప్పగించుకుంటున్నాను అంటే ఆయన ఉద్దేశాలను నడిపిస్తున్నాడు.